అందరికీ నమస్కారం. Welcome to NETI STHREE YouTube channel. NETI STHREE easy weight loss from kitchen. I'm Devireddy, I'm health coach for women. ఇవాళ వెయిట్ లాస్ అనగానే చాలామంది ఆలోచించేది ఏంటి? త్వర త్వరగా ఒక 5 కేజీలు తగ్గిపోవాలి, త్వర త్వరగా ఒక 10 కేజీలు తగ్గిపోవాలి. బయట మార్కెటింగ్ కూడా అలానే జరుగుతుంది. నేను నెలలో 5-6 కేజీలు తగ్గండి, 3 నెలల్లో 20 కేజీలు తగ్గండి, ఇలాగనే ఆ మార్కెటింగ్ చేయటం వల్ల మనకు కూడా తెలియకుండా ఎక్కడో సబ్కాన్షియస్లో మనం కూడా స్పీడ్గా తగ్గేయాలి, మనం కూడా ఒక 3 నెలలు కష్టపడ్డామంటే ఒక 20 కేజీలు తగ్గేయచ్చు అనే మైండ్ సెట్ ఉండేటప్పటికీ ఏమవుతుంది అంటే రియాలిటీలోకి వచ్చేటప్పటికి మన బాడీ అలా పని చేయదు. మన బాడీకి ఒక సపరేట్ మెకానిజం ఉంది. ఒక్కసారి ఆలోచించండి, మీరు ఈ పెరిగిన బరువు అంతా ఒక 2-3 నెలల్లోనే పెరిగేశారా? లేదు కదా. బాడీ చాలా టైం తీసుకుంది. ఏదో ఒక హెల్త్ ఇష్యూ ఉంటే తప్ప ర్యాపిడ్ వెయిట్ గెయిన్ అనేది చూస్తాం, కానీ చిన్నగా పెరుగుతూ వస్తామన్నమాట. అంటే ఇన్ని సంవత్సరాల్లో పెరిగిన బరువుని ఒక్క 3 నెలల్లో తగ్గించుకోవాలి అని మనం ఆలోచించటం ఎంతవరకు కరెక్ట్? ఎందుకు ఈ క్వశ్చన్ వేస్తున్నాను అంటే, చాలామంది నా దగ్గర జాయిన్ అయ్యే క్లయింట్స్ 3 నెలల్లో ఒక 15 కేజీలు తగ్గేద్దాం, 6 నెలల్లో ఒక 25 కేజీలు తగ్గేద్దాం అనే మైండ్ సెట్తో వచ్చే వాళ్ళే చాలామంది. వాళ్ళకి మేము స్టార్టింగ్లోనే కౌన్సిల్ చేస్తాం, అలా అవ్వదండి, మన బాడీ తీరు అలా కాదు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే, మీరు రైస్ మానేసి బరువు తగ్గండి, లేదా మీరు పౌడర్లు వాడి బరువు తగ్గండి. ఈ తగ్గే ప్రొసీజర్లో మనకి చాలా విటమిన్స్ని మనం కోల్పోతాం, అలాంటివన్నీ సప్లిమెంట్స్ ద్వారా తీసుకోవాలి. ఇలా చాలా బయట ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. అయితే నేను చెప్పే పద్ధతి ఏంటి అంటే, మనం ఇంట్లో ఉండి మనం తినే fruits, vegetables, rice, pulses, nuts, seeds అంటే మనం రోజువారీ తినే ఫుడ్తోనే, మనం చక్కగా ఇంట్లో చేసుకొని తినే ఫుడ్తోనే మనం చిన్నగా వెయిట్ లాస్ అయితే అది మనకి లైఫ్ లాంగ్ హెల్ప్ అవుతుంది. మీరు ఏ షార్ట్కట్ మెథడ్ వెతుక్కున్నా కూడా మనకి మళ్ళీ అది బౌన్స్ బ్యాక్ అవ్వటమే తప్ప, వెయిట్ హెల్దీగా రెడ్యూస్ అయ్యి మన లైఫ్ స్టైల్ని మార్చుకుంటే డెఫినెట్గా మీకు లైఫ్ లాంగ్ హెల్ప్ అవుతుంది. లైఫ్ స్టైల్ మార్చుకోవటం అంటే ఏంటి? లైఫ్ స్టైల్ మార్చుకోండి, లైఫ్ స్టైల్ మార్చుకోండి, ఎక్కడ చూసినా డాక్టర్ దగ్గరికి వెళ్ళినా మీ లైఫ్ స్టైల్ మారాలి, మీరు బరువు తగ్గాలి అంటారు. ఒక పీసీఓడి ప్రాబ్లంకి వెళ్ళారా, ఒక థైరాయిడ్ ప్రాబ్లంకి వెళ్ళారా, లేదంటే ఏదైనా కాళ్ళు నొప్పులు, మోకాళ్ళు నొప్పులు లేదా మడుముల నొప్పులు అని వెళ్ళినా కూడా డాక్టర్ చెప్పే మొదటి మాట ఏంటి అంటే, మీరు లైఫ్ స్టైల్ మార్చుకోవాలి, మీరు బరువు తగ్గాలి. కానీ ఆ లైఫ్ స్టైల్ మార్చుకోవడం అంటే ఏంటి అనేది చాలామంది చెప్పరు. లైఫ్ స్టైల్ మార్చుకోవడం అంటే చాలామందికి ఒక అవగాహన ఉంది అని అనుకుంటున్నాను ఇవాళ సోషల్ మీడియా వల్ల.
టైంకి నిద్రపోవటం, లేట్ నైట్స్ ఉండకుండా ఉండటం, అట్లీస్ట్ 8 గంటలు లేకపోయినా 6 గంటలన్నా మంచి నిద్ర ఉండటం, కొద్దో గొప్ప బాడీని కదల్చాలి అంటే ఫిజికల్ యాక్టివిటీ ఉండటం, స్ట్రెస్ చిన్నదానికి పెద్దదానికి అన్నిటికీ అధిక ఒత్తిడికి గురి కాకుండా ఉండటం, బాడీకి సరిపడా వాటర్ తీసుకోవడం. ఇప్పుడు ఫుడ్ గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే అవి చెప్పినట్టు ఒక్క లైన్లో ఫుడ్ గురించి మనం మాట్లాడలేం. ఎందుకంటే మనం ఒక రకమైన ప్యాటర్న్కి అలవాటు పడిపోయాం. లేచామంటే టీలు కాఫీలు తాగాలి, బ్రేక్ఫాస్ట్లో ఖచ్చితంగా ఇడ్లీ దోశ చట్నీ మంచిగా ఉండాలి, మళ్ళీ మధ్యాహ్నం ఏదో ఒక స్నాక్స్ తినాలి, మళ్ళీ లంచ్ టైంలో చక్కగా ఒక 2-3 రకాల కర్రీస్ వేసుకొని బాగా ఇంత రైస్ తినాలి, అలాగే మళ్ళీ 3-4 గంటప్పుడు ఏదైనా స్నాక్స్ తినాలి, టీ ఆర్ కాఫీ తాగాలి. అలాగే డిన్నర్లో కూడా, ఎందుకంటే అసలు dinner is the family time, అందరూ ఉంటాము, మంచిగా చపాతీ మంచిగా ఒక మసాలా కర్రీనో లేకపోతే మంచి దోశలో ఇలాంటివి తినాలి అనే మైండ్ సెట్ మనకి చాలా సంవత్సరాల నుంచి అలవాటైపోయిందనమాట. అయితే అలాంటి పద్ధతుల వల్లే ఇవాళ చాలామందిలో డయాబెటీస్ ఉంది, చాలామందిలో ఫ్యాటీ లివర్ ఉంది, చాలామంది విపరీతంగా వెయిట్ గెయిన్ అవుతున్నారు, చాలామందిలో హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ చూస్తున్నాం అలాంటి ఒక ఫుడ్ రొటీన్ వలన. అయితే ఇప్పుడు లైఫ్ స్టైల్ మార్చండి అంటే హ్యాబిట్స్ మార్చుకోవాలి. ఎస్, మీరు కొంచెమన్నా ఎక్సర్సైజ్, అట్లీస్ట్ వాకింగ్ అన్నా చేయాలి, సరిపడా నీళ్లు తాగాలి, మంచి నిద్ర ఉండాలి. ఇవన్నీ కూడా మనకి ఒక రొటీన్లో అలవాటుగా మారిపోవాలి. అంటే పొద్దున్నే లేచామా ఒక గ్లాస్ వాటర్ తాగాలి, అలా అదొక హ్యాబిట్. అలాగే నైట్ 9 అవుతుందా, ఇంకొక గంటలో నేను పడుకోవాలి అని మీకు గుర్తుండాలి, అది ఒక హ్యాబిట్ అయిపోతుంది. అప్పుడు అట్లీస్ట్ 10కి కాకపోయినా 10:30 కన్నా పడుకుంటారు. తర్వాత తర్వాత 10ంటికి పడుకోవడానికి అలవాటు పడిపోతారు. ఏదైనా సరే లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవడం అంటే ప్రతిదాన్ని ఇదొక పనిలాగా చూడకుండా ఇది ఒక అలవాటులాగా మార్చుకోవాలి. ఏదో వెయిట్ లాస్ అవటం కోసం ఏదో ఒక హెల్త్ ఇష్యూ వచ్చింది మనకి, దాన్ని తగ్గించుకోవడం మాత్రమే ఆలోచించొద్దు. లాంగ్ టర్మ్లో ఆలోచించాలి. అండ్ ఆల్సో మనం మన ఇది పని అని అనుకోకుండా హ్యాబిట్ కింద అయిపోవాలి. అంటే 9 లేదా 10 అవుతుంది, ఇంకొక అరగంటలో నేను పడుకోవాలి అని మీకు వచ్చేయాలి అది సబ్కాన్షియస్లోకి. అలాగా మన లైఫ్ స్టైల్ మారాలి. ఎప్పుడన్నా లేట్ అయితే పర్లేదు కానీ బట్ రెగ్యులర్గా ఒక టైంకి పడుకోవడం, ఆటోమేటిక్గా మీకు లోపల బయాలజికల్ క్లాక్ ఆన్ అయిపోతుంది. పొద్దున్నే కూడా మీరు డైలీ ఏ టైంకి అయితే కొన్ని రోజుల పాటు లెగుస్తారో అదే టైంకి మీకు మెలకువ వస్తుంది. సో సర్కాడియన్ రిథమ్ అనేది కరెక్ట్గా ఏర్పడుతుందన్నమాట లోపల. ఇంకిప్పుడు ఫుడ్ విషయంకి వద్దాం. ఫుడ్ కూడా అంతే. ఫ్యూ టిప్స్ చెప్తాను. ఎప్పుడైనా సరే ఒక బ్రేక్ఫాస్ట్ అనేది ఒకటి తిన్నారు, లంచ్ ఈ బిట్వీన్ ఒక 3-4 గంటల గ్యాప్ ఇవ్వండి. మధ్యలో స్నాక్స్ అని, ఇంకేదో అని, టీలని, కాఫీలని అలా తాగొద్దు. బ్రేక్ఫాస్ట్ అయినాక లంచ్కి మధ్యలో ఒక 3 అవర్స్ గ్యాప్, దాంట్లో కావాలంటే గ్లాస్ ఆఫ్ కొబ్బరి నీళ్ళు, లేదా ఒక గ్లాస్ ఆఫ్ మజ్జిగ, ఒక glass of chia seeds water, ఇలాంటివి ఇన్ బిట్వీన్ మళ్ళీ నార్మల్ వాటరు, ఇలాంటి లిక్విడ్స్ తీసుకోవాలి. కానీ ఫుడ్కి ఫుడ్కి మధ్యలో మాత్రం గ్యాప్ మెయింటైన్ చేయటం అలవాటు చేసుకోండి. ఒకటి. రెండు, కార్బోహైడ్రేట్ పోర్షన్ తగ్గించాలి. ఇడ్లీనే తింటున్నారు మీరు, దాంట్లో ఒక 2 ఇడ్లీలు పెట్టుకుంటే ఒక ప్రోటీన్ సోర్స్ పెట్టుకోండి. చట్నీలు ఎప్పుడు పల్లీలు, కొబ్బరి ఇవే కాకుండా అప్పుడప్పుడు గ్రీన్ చట్నీ, టొమాటో చట్నీ, ఇలాంటివి పొడులు ఇలాంటివి యూజ్ చేయటం అలవాటు చేసుకోండి. ప్లేట్ని బ్యాలెన్స్ చేసుకోండి. ఇడ్లీలు తింటున్నారా, ఒక 2 ఇడ్లీలు, ఒక బాయిల్డ్ ఎగ్, ఒక అంత వెజిటేబుల్స్ ఏదన్నా, అంటే మీరు స్టీమ్ చేసుకుంటారా లేదా రా వెజిటేబుల్స్ తినగలిగిన ఏదైనా పర్లేదు, ప్లేట్లో పెట్టుకొని ఇంకొకటి చట్నీ, అంటే ప్లేట్ బ్యాలెన్స్ అవుతుంది. అండ్ లంచ్లో అనుకోండి, లంచ్లో కూడా అంతే, రైస్ ఒక పోర్షన్, ప్రోటీన్ ఉండాలి, మళ్ళీ వెజిటేబుల్స్ ఉండాలి. మనం ఇంట్లో ఎలాగూ కర్రీస్ చేసుకుంటాం, అవి ఉంటాయి. సో అలా ఎప్పుడైతే మీరు ప్లేట్ పోర్షన్స్ మెయింటైన్ చేయటం అలవాటు చేసుకుంటారో అప్పుడు మనకి బాడీకి ఏది ఎంత అవసరం అంతే వెళ్తాయి అన్నమాట. ఎక్సెసివ్గా ఏది వెళ్ళదు. అలా అని చెప్పి మనకేమైనా విటమిన్స్ తగ్గుతాయంటే ఏమీ తగ్గవు, ఎందుకంటే మనం అన్నీ తింటున్నాం. అన్నీ తింటూనే మనం మన లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకుంటున్నాం. ఇంకా స్నాక్ పీరియడ్లో లైక్ అంటే బిస్కెట్స్ అని అవి ఇవి తినే బదులు కొన్ని నట్స్ తినండి, ఒక ఫ్రూట్ తినండి, ఇది చాలా మంచిది. కాబట్టి ఇలాగా మన లైఫ్ స్టైల్ని మార్చుకోవాలి. డిన్నర్ విషయంకి వస్తే అర్లీగా తినండి. ఏ ప్లేట్లో అయినా అంతే, మనకి కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్, ఫైబరు, ఫ్యాట్స్ ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉండేలాగా మనం ప్లాన్ చేసుకోవాలి. డిన్నర్ కూడా అంతే, మీరు చపాతీనే తింటున్నారా, దానికి ఒక కర్రీ, కొంచెం సాలెడ్, కొంచెం ప్రోటీన్, లేదా ప్రోటీన్ రిచ్ కర్రీనే చేసుకోవడం అలా. సో ఇలా ప్లాన్ చేయండి. డిన్నర్ కొంచెం అర్లీగా తినండి, లేదా మీరు పడుకునే టైంకి అట్లీస్ట్ 3 గంటల ముందు డిన్నర్ని ఫినిష్ చేయండి. ఇలా గనక మీరు లైఫ్ స్టైల్ని మార్చుకుంటే, అంటే ఇలాంటి అలవాట్లన్నీ చేసుకుంటే డెఫినెట్గా పెరిగిన బరువు చిన్నగా తగ్గుతూ వస్తారు. అలాగే మనకున్న డిసీజెస్ కూడా చిన్న చిన్నగా తగ్గుతూ వస్తాయి. సో లైఫ్ స్టైల్ మార్చుకోండి, లైఫ్ స్టైల్ మార్చుకోండి అంటే ఇవన్నీ కూడా మనం చిన్నగా మార్చుకోవాలి. రేపు అన్నీ మారిపోవాలంటే మారిపోవు. It will take time. నెల, 2 నెలలు, 3 నెలలు టైం తీసుకుంటుంది. చిన్నగా ఒక్కొక్క అలవాటుని చేసుకుంటా వెళ్తే మన లైఫ్ స్టైల్ అనేది మారుతుంది. దాని వలన మన బాడీ అండ్ మైండ్ రెండు కూడా హెల్తీగా ఉంటాయి. This is called lifestyle change. Hope ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.